మనం మన కంప్యూటర్లలో వాడే AI అంటే ప్రశ్నలడిగితే జవాబులిచ్చే చాట్బాట్లే అని అనుకుంటాం కదా. కానీ ఇప్పుడు సీన్ మారుతోంది. అవి ఇప్పుడు మన పర్సనల్ అసిస్టెంట్స్గా, అంటే మన వ్యక్తిగత సహాయకులుగా తయారవుతున్నాయి. అసలు ఈ మార్పు ఇప్పుడే ఎందుకొస్తోందంటే రెండు ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది, మన పర్సనల్ డేటా భద్రత గురించి మనకు శ్రద్ధ పెరిగింది. రెండోది, AI models ఇప్పుడు చాలా పవర్ఫుల్గా, ఇంకా చెప్పాలంటే చిన్నవిగా కూడా తయారయ్యాయి. సో క్లౌడ్ నుంచి నేరుగా మన డెస్క్టాప్లోకి వచ్చేస్తున్న ఈ సరికొత్త AI శకాన్ని ఈరోజు మనం కొంచెం వివరంగా చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మనం రోజు వాడే AI tools మన కంప్యూటర్లో ఉన్న ఫైల్స్ని ఆర్గనైజ్ చేయగలవా? లేదంటే ఒక ఫోల్డర్లో ఉన్న డాక్యుమెంట్స్ అన్నింటినీ చదివి ఒక సమ్మరీ తయారు చేసి ఇవ్వగలవా? చాలా వాటికి జవాబు లేదు అనే వస్తుంది. ఎందుకంటే అవి కేవలం ఇంటర్నెట్కు మాత్రమే కనెక్ట్ అయి ఉంటాయి. మరి మన ఫైల్స్తోనే నేరుగా మాట్లాడగలిగే ఒక కొత్త రకం AI వస్తే ఎలా ఉంటుంది? సరే, ఈ క్లౌడ్ ఏఐకి ఏజెంట్ ఏఐకి మధ్య ఉన్న తేడా ఏంటో సింపుల్గా చూద్దాం. మనకు తెలిసిన క్లౌడ్ AI ఏమో ఇంటర్నెట్ నుంచి సమాచారాలు వెతికి ఇస్తుంది. కానీ ఈ ఏజెంట్ AI ఏంటంటే మన కంప్యూటర్లోనే ఉండి మన ఫైల్స్తో నేరుగా పనిచేస్తుంది. అంటే మన డాక్యుమెంట్లను ఎక్కడికి అప్లోడ్ చేయాల్సిన పనే లేదు. దీనివల్ల మన డేటా చాలా సురక్షితంగా మన కంట్రోల్లోనే ఉంటుంది. ఇది కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, పనులను చేసి పెడుతుంది. అదే అసలు విషయం.
ఓకే, ఈ కొత్త తరం ఏఐకి ఒక మంచి ఉదాహరణే ఈ MiniMax Agent Desktop. దీన్ని ఈజీగా అర్థం చేసుకోవాలంటే ఒక AI intern అని ఊహించుకోండి. ఎలాగైతే ఒక ఆఫీస్ ఇంటర్న్ మనకు చిన్న చిన్న పనుల్లో, ఫైల్స్ ఆర్గనైజ్ చేయడంలో హెల్ప్ చేస్తాడో, ఈ AI కూడా మన డిజిటల్ ప్రపంచంలో అలాంటి పనులే చేస్తుంది. అది చాలా వేగంగా.
దీని కాన్సెప్ట్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఇది మన కంప్యూటర్లోనే ఉంటూ మన ఫైల్స్ను యాక్సెస్ చేసి మనం చెప్పిన పనులను పూర్తి చేసే ఒక తెలివైన హెల్పర్ అన్నమాట. ప్రతి చిన్న విషయానికి మన ఫైల్స్ను క్లౌడ్కు పంపే రిస్క్ లేకుండా అంతా మన కళ్ల ముందే జరిగిపోతుంది. అంతేకాదండోయ్, మీరు మ్యాక్ వాడుతున్నా, విండోస్ వాడుతున్నా, లేదా మొబైల్ వాడుతున్నా సరే, ఈ AI intern మీకోసం పని చేయడానికి రెడీగా ఉంది. దాదాపు ప్రతి డివైస్లోనూ ఇది అందుబాటులో ఉండటం నిజంగా గ్రేట్ కదా. అంటే మన పని ఎక్కడ్నుంచైనా చాలా ఈజీగా అయిపోతుంది. అసలు ఈ టెక్నాలజీ వెనక ఉన్న మ్యాజిక్ ఏంటి? ఇది ఇంత తెలివిగా, సొంతంగా ఎలా పనిచేయగలుగుతోంది? దాని సీక్రెట్ అంతా ఏజెంటిక్ వర్క్ ఫ్లో అనే ఒక ప్రాసెస్లో ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
దీన్ని ఒక తెలివైన షెఫ్లాగా ఊహించుకోండి. ఒక కొత్త వంటకం చేయాలనుకున్నప్పుడు ముందుగా ఏం చేయాలో ప్లాన్ చేసుకుంటుంది. తర్వాత వండటం మొదలు పెడుతుంది. మధ్యలో ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు తక్కువైతే సరిచేసుకుని మళ్ళీ ట్రై చేస్తుంది కదా. అన్నీ తనంతట తానే చేసుకుంటుంది. ఈ AI కూడా అచ్చమలాగే మనం చెప్పిన పనిని ముందుగా ప్లాన్ చేసి, అమలు చేసి, ఎక్కడైనా తప్పులుంటే తనంతట తానే సరిదిద్దుకుని పూర్తి చేస్తుంది.
సో ఈ ఏజెంటిక్ వర్క్ ఫ్లో అనే పదాన్ని గుర్తుపెట్టుకోవటం ముఖ్యం. ఈ పదం కొంచెం టెక్నికల్గా అనిపించినా ఫ్యూచర్లో AI గురించి మాట్లాడేటప్పుడు ఇది చాలా కీలకం కాబోతోంది. ఇది కేవలం మనం చెప్పింది చేయడం కాదు, సమస్యలను అర్థం చేసుకుని పరిష్కారాలను కనుగొనే కెపాసిటీ అన్నమాట. ఇక్కడ అసలు మ్యాజిక్ చూడండి. ఒక పని మధ్యలో అడ్డంకి వస్తే అది ఆగిపోలేదు. సమస్య ఏంటో దానంతట అదే గుర్తించి మరో దారి వెతుక్కుని అనుకున్న పనిని పూర్తి చేసింది. ఇదే దాని స్వీయ సరిదిద్దుకునే అద్భుతమైన పవర్. అందుకే ఇది కేవలం ఒక టూల్ కాదు, ఒక ప్రాబ్లం సాల్వర్. థియరీ అంతా బావుంది, కానీ ప్రాక్టికల్గా ఈ AI intern ఎలాంటి అద్భుతాలు చేయగలదు? మన రోజువారీ పనులను ఇది ఎలా మార్చగలదో కొన్ని రియల్ లైఫ్ ఉదాహరణలు చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. మనందరి కంప్యూటర్లలో ఉండే కామన్ ప్రాబ్లం ఇది కదా. డౌన్లోడ్స్ ఫోల్డర్ గానీ, డాక్యుమెంట్స్ ఫోల్డర్ గానీ, పీడిఎఫ్లు, ఇమేజ్లు, స్ప్రెడ్షీట్లు అన్నీ కలిసిపోయి ఒక గందరగోళంగా ఉంటుంది. దాన్ని క్లీన్ చేయాలంటేనే పెద్ద తలనొప్పి. ఈ ప్రాబ్లంకి మనం ఇచ్చే కమాండ్ చూడండి ఎంత సింపుల్గా ఉందో. కేవలం ఒకే ఒక్క వాక్యం. ఎలాంటి టెక్నికల్ లాంగ్వేజ్ లేదు, మనం ఒక మనిషితో మాట్లాడినట్టే ఉంది. కానీ రిజల్ట్ చూస్తే ఆశ్చర్యపోతాం. మనం గంటల తరబడి చేసే ఈ పనిని ఆ AI కేవలం 3 నుంచి 5 నిమిషాల్లో పూర్తి చేసింది. ఊరికే ఆర్గనైజ్ చేయడమే కాదు, ఒక బ్యాకప్ కూడా క్రియేట్ చేసి తను ఏం చేసిందో ఒక రిపోర్ట్ కూడా ఇచ్చింది. ఇది కదా అసలైన ఎఫిషియన్సీ అంటే. సరే, ఫైల్స్ ఆర్గనైజ్ చేయడం ఒకెత్తు, మరి క్రియేటివ్ పనుల సంగతి ఏంటి? ఇక్కడ మన దగ్గర ఒక ఫోల్డర్లో ప్రాజెక్ట్కు సంబంధించిన code, 3D models, documents ఇలా రకరకాల ఫైల్స్ ఉన్నాయి. ఈసారి కమాండ్ ఇంకా పెద్దది, ఇంకా క్రియేటివ్గా ఉంది. ఆ ఫైల్స్ అన్నింటినీ ఉపయోగించి ఒక కంప్లీట్ website ల్యాండింగ్ పేజ్ని తయారు చేయమని అడిగాం. కేవలం 8 నిమిషాల్లో ఆ ఏజెంట్ ఒక పూర్తి స్థాయి వర్కింగ్ వెబ్సైట్ను క్రియేట్ చేసింది. అంతేకాదు, లైవ్ ప్రివ్యూ లింక్ ఇచ్చింది, ప్రాజెక్టుకు కావాల్సిన మెటీరియల్స్ లిస్ట్, అసెంబ్లీ గైడ్, చివరికి ఈ కామర్స్ మోడల్స్ కూడా సృష్టించింది. ఇది కేవలం ఆర్గనైజ్ చేయడం కాదు, ఇది క్రియేట్ చేయడం, మన ఆలోచనలకు ఒక రూపం ఇవ్వడం అన్నమాట. ఈ ఏజెంట్ కేవలం ఫైల్స్ ఆర్గనైజ్ చేయడానికే పరిమితం కాదు. ఒక పెద్ద టెక్నికల్ డాక్యుమెంట్ను స్టడీ మెటీరియల్గా మార్చగలదు, కోడింగ్లో తప్పులుంటే సరిచేయగలదు, కొన్ని డేటా షీట్లిస్తే చాలు వాటితో ఒక ఇంటరాక్టివ్ వెబ్పేజ్ను కూడా తయారు చేయగలదు. దీని సామర్థ్యానికి నిజంగా హద్దులు లేవనిపిస్తుంది. మనం చూసిన ఉదాహరణలు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాయి. కానీ దీన్ని రియల్గా ఉపయోగించిన మొదటి టెస్టర్స్ ఏమనుకుంటున్నారు? వాళ్ల అనుభవాలు ఈ టెక్నాలజీ ఫ్యూచర్ గురించి మనకేం చెప్తున్నాయి? చూద్దాం. టెస్టర్ల రెస్పాన్స్ చాలా పాజిటివ్గా ఉంది. చూడండి, 80% మంది వాళ్ల లోకల్ ఫైల్స్తో డైరెక్ట్గా పనిచేయగల సామర్థ్యాన్ని బాగా ఇష్టపడ్డారు. మరో 15% మంది దాని స్వీయ సరిదిద్దుకునే గుణాన్ని మెచ్చుకున్నారు. ఈ ఫీడ్బ్యాక్ మనకు క్లియర్గా ఒకటి చెప్తోంది: యూజర్లు తమ కంప్యూటర్లోనే తమ ఫైల్స్తో నేరుగా పనిచేసే AI కోసం ఎదురుచూస్తున్నారు.
ప్రతి కొత్త టెక్నాలజీలో ఉన్నట్టే ఇందులో కూడా ప్లస్లు మైనస్లు ఉన్నాయి. లోకల్ ఫైల్స్ను పూర్తిగా యాక్సెస్ చేయడం, టెక్స్ట్, ఇమేజ్ల లాంటి రకరకాల అవుట్పుట్లు ఇవ్వడం గొప్ప ప్రయోజనాలు. అయితే కొత్త ఏజెంట్లను తయారు చేయడం నేర్చుకోవడానికి కొంచెం టైం పట్టొచ్చు. ప్రస్తుతం లైనక్స్ వర్షన్ అందుబాటులో లేదు.
అస్సలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, ఈ MiniMax Agent Desktop అనేది కేవలం ఒక టూల్ కాదు. ఇది పర్సనల్ కంప్యూటింగ్లో ఒక పెద్ద మార్పుకు సంకేతం. ఫ్యూచర్లో మనం కంప్యూటర్లతో మాట్లాడే, పనిచేసే విధానాన్ని ఇది పూర్తిగా మార్చేయగలదు. మనం కమాండ్స్ ఇవ్వడం మానేసి సంభాషణలు జరుపుతాం. ఈ అనాలిసిస్ను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, మీ దగ్గర ఇలాంటి ఒక పర్సనల్ AI intern ఉంటే మీ కంప్యూటర్లో దాంతో చేయించే మొదటి పనేంటి? మీ చిందరవందరగా ఉన్న ఫైల్స్ను ఆర్గనైజ్ చేయడమా, లేక మీ ఆలోచనలకు ఒక ప్రాజెక్టు రూపమివ్వడమా? అవకాశాలు అనంతం. భవిష్యత్తు ఇక్కడే ఉంది.